ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం సిద్ధారం గ్రామంలో అనుమతులు లేకుండా అక్రమ వ్యాపారుల అధిక ధరలకు పాల్పడుతూ ఖాళీ స్థలాలకు, వెంచర్లకు, నిర్మాణంలో ఉన్న గృహాలకు మట్టిని అమ్ముకొని సొమ్ము చేసుకుంటున్న దళారులు అక్రమ తవ్వకాలపై ఎన్ని ఫిర్యాదులు చేసినా పట్టించుకుని అధికారులు.
స్థానికులు ఆరోపిస్తున్న పెడచెవిని పెడుతున్న వైనం. సత్తుపల్లి మండలంలో రేజర్ల, సదాశివునిపాలెం, రామనగరం, సిద్ధార్థం, తుమ్మూరు గ్రామాలలో చెరువులలో గత వారం రోజుల నుండి రాత్రి పగులు తేడా లేకుండా కొనసాగుతున్న మట్టి అమ్మకాలు, తవ్వకాలు విచ్చలవిడిగా వెంచర్లు వెలుస్తుండటంతో మట్టి అక్రమ రవాణాదారులకు వరంగా మారింది. రియల్ ఎస్టేట్ వ్యాపారులు వ్యవసాయ భూములను కొనుగోలు చేసి ఇళ్ల స్థలాల లేఅవుట్లు వేస్తున్నట్టడం, జాతీయ రహదారి పక్కన ఉన్న మండలాల్లో ఇటువంటివి అధికంగా తెలుస్తుండటంతో ఔటర్లలో రోడ్ల నిర్మాణం, ఖాళీ స్థలాలను ఎత్తు చేయడానికి గ్రావెల్ మట్టి పెద్ద మొత్తంలో అవసరమవుతుంది. ఈ నేపథ్యంలో వారి అవసరాలను అందిపుచ్చుకొని మట్టి మాఫియా రైతుల పేర్లతో కొనసాగిస్తున్నారు. చెరువులలో మట్టిని తవ్వి చుట్టుపక్కల గ్రామాల్లోని రియల్ ఎస్టేట్ వెంచర్లకు, ఇసుక బట్టీలకు, ఇతర అవసరాలకు తరలిస్తున్నారు. దూరాన్ని బట్టి ట్రాక్టర్ లోడ్ అయితే 1000 నుంచి 3000, అదే టిప్పర్ లారీ అయితే 3 నుంచి 5000 వరకు వసూలు చేస్తున్నారు. ఒకవేళ అధికారులు పట్టుకుంటే తప్పించుకోవడానికి శత విధాల ప్రయత్నాలు సాగిస్తున్నారు. మట్టి అక్రమ రవాణాపై కథనాలు వస్తున్న అక్రమార్కులు జంకు బొక్కు లేకుండా తోలుకాలు సాగిస్తున్నారు. పరిస్థితి ఇదే మాదిరి ఉంటే సత్తుపల్లి మండలంలో ప్రకృతి కనుమరుగయ్యే అవకాశం ఉందని ప్రకృతి ప్రేమికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ఆయా శాఖల అధికారులను మతులకు మించి అక్రమ తోలుకాలు చేస్తున్న మట్టి మాఫియా ఆటలు కట్టించాలని ప్రజలు కోరుకుంటున్నారు.
నేను అప్పుడే పొలంలోకి వచ్చాను.